ఇక రాష్ట్ర వ్యాప్తంగా మహిళలపై అత్యాచారాల్ని టీడీపీ తీవ్రంగా వ్యతిరేకించింది. పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం పట్టణంలో కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించింది. ఈ సందర్భంగా ఆ పార్టీ పార్లమెంటరీ మహిళా విభాగం అధ్యక్షురాలు డాక్టర్ షిరిగినీడి రాజ్యలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలపై అత్యాచారాలు పెరిగిపోయాయన్నారు. దిశ చట్టం పేరిట హడావుడి చేస్తున్నారే తప్ప దానివల్ల ఎవరికీ ప్రయోజనం లేదన్నారు. మహిళలపై దాడుల విషయంలో ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో నర్సాపురం టీడీపీ ఇన్ఛార్జ్ పుత్తూరి రామరాజు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను వెంటనే, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను
అమలు చేయాలి దిశ చట్టాన్ని వెంటనే, అమలు చేయాలి దిశ చట్టాన్ని వెంటనే, అమలు చేయాలి దిశ చట్టాన్ని వెంటనే, అమలు చేయాలి దిశ చట్టాన్ని వెంటనే.
జరుగుతున్న అత్యాచారాలను వెంటనే, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను వెంటనే, దిశ చట్టాన్ని వెంటనే, దిశ చట్టాన్ని వెంటనే, దిశ చట్టాన్ని వెంటనే, దిశ చట్టాన్ని వెంటనే, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను వెంటనే, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను వెంటనే, అత్యాచారాలను వెంటనే, మహిళలపై జరుగుతున్న
సైడ్ సైడ్ అండి, బ్యానర్ కనపడండి
చట్టాన్ని వెంటనే,
మహిళలపై అత్యాచారాలను, మహిళలపై అత్యాచారాలను నిందితులకు, నిందితులకు, అత్యాచార నిందితులకు, అత్యాచార నిందితులకు, అత్యాచార నిందితులకు
నశించాలి తుగ్లక్ పాలన, నశించాలి తుగ్లక్ పాలన, నశించాలి తుగ్లక్ పాలన. అరికట్టాలి మహిళలపై అత్యాచారాలను వెంటనే, అరికట్టాలి మహిళలపై అత్యాచారాలను వెంటనే.